ఆదిలాబాద్ పట్టణంలోని శాంతినగర్ కాలనీలో గల ఎస్బీఐ ఏటీఎంలో డబ్బులు చోరీకి యత్నించిన స్థానిక దుండగులు. చోరీలో భాగంగా ఒక ఆటో, మూడు మోటార్ సైకిళ్లను దొంగిలించిన సంఘటన వెలుగులోకి వచ్చినది. స్థానికంగా కాలనీలోని సీసీటీవీల ఆధారంగా వారిని ధృవీకరించినట్లు పోలీసు అధికారులు తెలిపారు. షేక్ అబ్దుల్ ఇరవై సంవత్సరాలు, అతనికి ఇద్దరు సహచరులు దొంగతనాలు పాల్పడుతున్నట్టు వివరించారు. స్థానిక పట్టణ వ్యాపారస్తులు వారి దుకాణాల సముదాయంలో సీసీటీవీలు అమర్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. మీడియా సమావేశంలో వివరించిన ఆదిలాబాద్ డిఎస్పీ.
శాంతినగర్లో మొన్న ఎస్బీఐ ఏటీఎంని మొత్తం అక్కడి నుంచి రిమూవ్ చేసి బయట పట్టుకెళ్ళే ప్రయత్నం ప్రయత్నంలో ఒక మోటార్ సైకిల్, ఒక ఆటో అక్కడ వదిలేయడం జరిగింది. అలాగే ఫుటేజ్ కూడా అక్కడ పడటం జరిగింది. దాని ఆధారంగా మనం త్వరగా మొత్తం టీంలన్నీ ఫామ్ చేసి ఇచ్చేస్తే సిసిఎస్, రామకృష్ణ, ఎస్ఎస్ అన్ని నాలుగైదు టీంలు ఫామ్ చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ ఆధారంగా వీళ్ళు ముగ్గురు అఫెండర్స్ వచ్చారు. ఈ ముగ్గురు కూడా మన లోకల్ వాళ్ళే. దీంట్లో ఫస్ట్ షేక్ అర్షాద్ అని చెప్పి ఒక అతను ఉన్నాడు, ట్వంటీ టూ ఇయర్స్ కుర్రాడు. అలాగే షేక్ జునేద్ అని చెప్పి ఇతను నైన్టీన్ ఇయర్స్. అలాగే షేక్ చాంద్ పాషా, ఇతను కూడా నైన్టీన్ ఇయర్స్. వీళ్ళ ముగ్గురు కూడా లోకల్ వాళ్ళే. బ్యాడ్ హ్యాబిట్స్ బాగా అలవాటు అయ్యారు. తాగిన మైకిల్లో ఏం చేయాలో తెలియక ఇటువంటి అన్ని కూడా ప్లాన్ చేసి అక్కడ ఏటీఎం థెఫ్ట్ చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేశారు. దాంట్లో క్యాష్ తీసుకోలేకపోయారు. తర్వాత ఇక తీసుకోకపోవటం జరుగుతుందోటి ఇది ఏటీఎం సెంటర్ని ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళి ఎక్కడన్నా పగలగొట్టి తీసుకున్న ఉద్దేశంతో మొత్తం ఏటీఎంనే రిమూవ్ చేశారు. ఆ పట్టుకెళ్లే క్రమంలో అక్కడ పైన ఉన్న వాళ్ళు అలికిడి చూసి పోలీసు ఇన్ఫార్మ్ చేసింది. పోలీసు ప్లస్ ఈ ఎస్బీఐ సంబంధించిన వాళ్ళు కూడా వస్తుందోటి వాళ్ళు పోలీసులు చూసి పారిపోవడం జరిగింది. ఆ పారిపోయిన క్రమంలో మనం ఒక ఆటో, ఒక మోటార్ సైకిల్ వాళ్ళ దగ్గర నుంచి అక్కడ సీజ్ చేయడం పట్టుకోవడం జరిగింది. తర్వాత నిన్న వీళ్ళ అఫెండర్స్ అందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ముగ్గురిని పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక ఆటో, మూడు మోటార్ సైకిల్స్, ఈ కాకుండా ఇంకో రెండు మోటార్ సైకిల్స్, అలాగే ఏటీఎం దాంట్లో మొత్తం నైన్టీన్ ల్యాక్స్ క్యాష్ ఉంది. ఆ క్యాష్ ఒక్క రూపాయి కూడా వాళ్ళకి వెళ్ళటం జరగలేదు. అదే కానీ మనం ఏమాత్రం లేట్ చేసినా కన్నా ఆ నైన్టీన్ ల్యాక్స్ క్యాష్ అంతా కూడా పోయేది. అఫెండర్స్ కూడా ఎక్కడెక్కడ తిరిగి వాళ్ళు మళ్ళీ పట్టుకునే అవకాశం లేకుండా పోయేది. ఈ ప్రజల సహకారంలో మేల్కొని మాకు పోలీస్ కాన్ఫిడెంట్ కాల్ కాల్ చేయడం వలన, పోలీస్ ఇమీడియట్ గా స్పందించడం వలన అది అఫెన్స్ జరగకుండా ఆపగలిగాం. అదే స్పీడ్తో ఇన్వెస్టిగేట్ చేసి మా సిసిఎస్ టీమ్ ఇన్స్పెక్టర్ చంద్రమౌళి కానీ, రామకృష్ణ కానీ, వాళ్ళు ఎవరైతే స్టాఫ్ వాళ్ళ స్టాఫ్ కానీ మా సీసీటీవీ ఆధారంగా వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి పట్టుకుని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసు త్వరగా డిటెక్ట్ చేయగలరు కాబట్టి మా పోలీస్ తరఫున పబ్లిక్ అందరికి కూడా ఈ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది కమ్యూనల్గా, ఇంకోటి అంటే కమ్యూనిటీ సీసీటీవీ సెంటర్స్ అంటే అక్కడ ఉన్న ఏదైతే కాలనీ వాసులు ఉన్నారో ఈ కాలనీ వాసులందరూ కూడా స్వచ్ఛందంగా కాంట్రిబ్యూట్ చేసుకుని వాళ్ళంతా వాళ్ళ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఇటువంటి అఫెన్సెస్ కానీ, అసాంఘిక శక్తులు కానీ, ఎటువంటి ఏం జరిగినా కానీ ఆ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. దాన్ని దాన్ని ఆధారంగా చేసుకుని కేసు త్వరగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదిలాబాద్ పట్టణం ప్రజలందరికీ కూడా ఈ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, అలాగే వర్తకులకి యాజమాన్యాలకు కూడా షాపులోనే కాకుండా బయట రోడ్డుకి కూడా మంచి కెమెరాలు ఒకటి రెండు స్టాఫ్ పవర్లు అందరూ కూడా పెట్టుకుంటే ఈ ఇటువంటి దొంగతనాలు జరగకుండా ఉంటాయి. మన ఫస్ట్ దొరికిన జరిగినా కానీ పట్టుకోవడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ వర్తక సముదాయం సంబంధించి అందరినీ కూడా వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం చేస్తున్నాం. లోపలే కాకుండా బయట రోడ్డు మీద కూడా రెండు కెమెరాలు పెట్టవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం.
అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.